Hello guys, welcome to my channel. ఈరోజు ఆ చర్చి ప్రేయర్ ఎలా ఉండిద్దో అమెరికాలో చూపిస్తాను అండ్ రూట్ కూడా చూపిస్తాను. ఇది మా ఇంటి దగ్గర నుంచి, మా అపార్ట్మెంట్స్ నుంచి బ్యాక్ సైడ్ అనమాట చర్చ్ ఉండిద్ది. అందుకని మేము షార్ట్ కట్లు ఇలా వెళ్తాను. రోడ్ ఏ దా రూట్ అంతా చూపిస్తాను. ఫస్ట్ నడుచుకుని మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ నడుచుకుంటాను వెళ్ళి వింటర్ స్టార్ట్ అయింది దాని నుంచి కార్లో వెళ్తున్నాం. అప్పుడు దాకా బ్యాక్ సైడ్ కనెక్షన్ ఉండిద్ది అనమాట. బ్యాక్ సైడ్ నుంచి అక్కడ కార్నర్లో అక్కడ ఇండియన్ అంకుల్ అన్న కనిపిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాను. మా అపార్ట్మెంట్లో మా కమ్యూనిటీలో ఎవరు లేరు, వాళ్ళు అండ్ మేము తప్ప ఇండియన్స్. అది కూడా వాళ్ళు వేరే కమ్యూనిటీ అయితే మా కమ్యూనిటీకి చేంజ్ అయ్యారు. ఇది మా అపార్ట్మెంట్స్ నుంచి అక్కడ హాస్పిటల్లో నుంచి షార్ట్ కట్ ఉండిద్ది, పక్కన ఉంది హాస్పిటల్ పెద్దది. అది అదిగో ఆల్రెడీ ఫోర్ ఫ్లోర్స్ మళ్ళీ వేస్తూ ఉన్నారు. అక్కడ cancer, brain, spinal, gynaecologist, paediatric చాలా ఉన్నాయి. సో చాలా పెద్దగా ఉండిద్ది అనమాట హాస్పిటల్ కూడా. మా పాప నేను ఈరోజు ఇంకా నడుచుకుంటూ వస్తున్నాము. యాక్చువల్గా కార్లో వెళ్దాం అనుకుంటున్నాను కదా, చాలా కోల్డ్గా ఉంది. మా హస్బెండ్కి వర్క్ ఉండేసరికి ఇంకా తను నేను అది ఈ ఐస్ ఇంకా రోడ్డు మీద మెల్ట్ అవ్వలేదు, ఇంకా రోడ్డు మీద ఐస్ మెల్ట్ అవ్వలేదు. మా హస్బెండ్కి వర్క్ ఉండేసరికి పాప నేను నడుచుకుంటూ వెళ్తున్నాము వెళ్తూ ఉన్నాము. ఇండియాలో చూపించినట్టు ప్రేయర్స్ ఈ మధ్య నేను సోషల్ మీడియాలో చాలా చూశాను, అలా చేస్తున్నారు. ఇండియా వాళ్ళు ఏంటంటే చర్చెస్లో మన ఓల్డ్ డేస్లో మన క్రిస్టియానిటీ లేదు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన కాడ నుంచి క్రిస్టియానిటీ వచ్చింది కాబట్టి మన బ్యాక్ ఉన్న సాంప్రదాయాలు అవి మర్చిపోకుండా అవి కొంచెం యాడ్ అవుతాయి ఇవి కొన్ని, అందుకని అవి కలిపి మిక్స్ చేస్తారు. అంత మాత్రాన చాలామంది నేను చూసా సోషల్ సోషల్ మీడియాలో హిందువులుగా మారిన క్రిస్టియన్స్, అది చాలా రాంగ్. ఎందుకంటే ఏ ఏ మతం మారినా మనకి బ్యాక్ సైడ్ సాంప్రదాయాలు అవి ఉంటాయి, ఆచారాలు అవి కొన్ని మిస్ అవ్వరు మనం మతం మారినా కూడా. అంతే తప్ప ఎవరి రిలీజన్ బట్టి వాళ్ళు పూజిస్తారు, దానికి ఇంకా అన్ని చోట్ల అలానే చేస్తారని కాదు ప్రేయరు. ఇంకా ఒరిజినల్గా క్రిస్టియానిటీ ఎలా ఉండిద్దో నేను చూపిస్తాను. ఇప్పుడు మేము వెళ్ళే చర్చి లూథరన్ చర్చ్ అనమాట. నేను యాక్చువల్గా ఆర్సిఎమ్స్ క్రిస్టియానిటీలో రెండు ఉంటాయి, రోమన్స్, లూథరన్స్. సేమ్ ప్రాసెస్ అంతా ఒకటే, కానీ రోమన్స్ వాళ్ళ రూల్స్ అన్నీ నచ్చక లూథరన్ ఆయన మార్టిన్ లూథర్ గారు వేరే పెట్టారు లూథరన్, ఆయన నుంచి వచ్చింది లూథర్ లూథరన్ అనేది. సో ప్రాసెస్ ప్రేయర్ అంతా ఇక్కడ ఎలా ఒకేలాగా ఉండిద్ది. నేను రోమన్ది సెయింట్ ఎలిజబెత్ అండి, దానికి వన్ అవర్ పట్టింది టైము.
ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది అంతే టైము. సేమ్ ఒకేలాగా చేస్తారు ప్రేయర్ కూడా మనకి అక్కడ. కాకపోతే వాళ్ళు ఫాదర్స్ మ్యారేజ్ చేసుకోరు ఒకసారికి అనుకున్నాక. కాకపోతే వీళ్ళు లూథరన్స్ ఏంటంటే మ్యారేజ్ చేసుకుని కూడా చేయొచ్చు అని ప్రేయర్ చేస్తారు అంతే తప్ప సేమ్ ఒకేలాగా ఉండిద్ది ప్రేయరు. అందుకని మేము ఇంకా పక్కనే ఉందని మేము దీనికే వెళ్తూ ఉన్నాము. కుదిరినప్పుడు ఇంకా ఆ చర్చికి కూడా వెళ్తూ ఉంటాము మేము. ఇదిగో ఇది హాస్పిటల్ అనమాట. బ్యాక్ సైడు బ్యాక్ కార్ పార్కింగే చాలా ఉండిద్ది. ఇదే మన ఇండియాలో అనుకో ఇంత ప్లేస్ లీవ్ చేయరనుకుంటా పార్కింగ్కి, ఏడ కూడా పడేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్పింగ్ కార్ పార్కింగ్ చేస్తారు. మన ఇక్కడ ఏంటంటే మాల్స్ అయినా హాట్ హాస్పిటల్స్ అయినా మూవీస్ థియేటర్స్ అయినా దేనికైనా కంపల్సరీగా ఇది మా అపార్ట్మెంట్ బ్యాక్ది. ఆ వాల్ అనేది మాకు బోర్డర్ది కట్టారు అలా. ఎక్కడైనా కార్ పార్కింగ్ కంపల్సరీగా ఉండాలి నువ్వు. అందుకని ఇక్కడ స్టాఫ్ అయినా సరే ఎవరైనా సరే కార్ లేనిదే ఉండదు. మనకైతే ఇంకా నర్సులైనా వార్డ్ బాయ్లైనా ఎవరైనా కార్ వేసుకుంటే ఇంకా విచిత్రంగా చూస్తారు. వీళ్ళకి ఏ వర్క్ అయినా వర్క్ లాగే చూస్తారు. అది నువ్వు నర్సా, డాక్టరా, వార్డ్ బాయా, క్లీనింగా అదేం ఉండదు. ఏదైనా జాబ్ జాబ్ లాగే చూస్తారు. సో ఎవరైనా కంపల్సరీ కారు ఉండేది కాబట్టి ఎక్కువ స్పేస్ లీవ్ చేస్తారు. ఇదంతా అది హాస్పిటల్స్ది కార్ పార్కింగ్. చెప్పా కదా డిఫరెంట్ ఉన్నాయి అని. సో అది ఆంకా అది మెయిన్ ఉండిద్ది. అక్కడ ఎక్కువ బ్రెయిన్ ఉన్నట్టుంది, స్పైనల్ బ్రెయిన్ మేము ఉండేది అనుకుంటున్నా నాకు తెలిసి. అటు పీడియాట్రిక్ న్యూట్రిషన్ అని పీడియాట్రిక్ గైనకాలజిస్ట్ కూడా ఉన్నాయి అట్లు. క్యాన్సర్ మా ఎదురు వచ్చేది ఆంకాలజీ పేషెంట్ ఉంది బ్లాక్ సపరేట్ చాలా పెద్దదనమాట. మా నియర్ బై ఉన్న హాస్పిటల్ మెడికల్ సిటీ అనేది. ఇది అటు సైడ్ కూడా ఉంది. వీళ్ళు ఇంకా మూవ్ అవడం కోసం రోడ్డు పైన కొంచెం బ్రిడ్జ్ లాగా కట్టి అటు హాస్పిటల్కి అటు మూవ్ అవుతూ ఉంటారు. చాలా పక్కనే చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. చాలా స్పేసీగా ఉండేది అసలుకి. వింటర్ వచ్చేసరికి ఏ అన్ని చెట్లు ఎండిపోయినా ఇలాంటి చిన్న చిన్న ఆకులు అంటే మనకి రేగి చెట్లు ఆకులు ఎలా ఉంటాయి అంత సన్నగా ఉంటాయి చిన్న ఆకులు. ఇవి తప్ప అన్నీ రాలిపోయినాయి చెట్లు. కారు ఇక్కడ స్టాప్ బోర్డ్స్ ఉంటాయి అన్నమాట. మనకి చూసుకొని వెళ్ళాలి, పక్కన వస్తుందో లేదో చూసి అప్పుడు అప్పుడే వెళ్ళాలి. లేకపోతే వెళ్తే మనదే మిస్టేక్ లాగే వేస్తారు. ఇది కూడా హాస్పిటల్దే. దీన్ని ఏం చూడలేదు, దీని మీద నేమేం లేదు, జస్ట్ ఇటు సైడ్ అటు సైడ్ ఉంది. ఇంకా ఇది మా అపార్ట్మెంట్ బ్యాక్ వచ్చింది అనమాట రోడ్డు. ఇంకా మేము కార్లో వెళ్తే అటు సైడ్ తీసి ఇటు సైడ్ కూడా తీసుకొస్తాం. సేమ్ ఇదే రోడ్లో కొంచెం ముందు నుంచి వచ్చి టర్నింగ్ తీసుకొని వస్తాం అనమాట. ఇంకా ఇవి ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఇవి అన్నీ సింగ్ డబల్ కాకుండా కొంచెం టూ ఫ్లోర్స్ కాకుండా సింగిల్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉంటాయి. చాలా బాగుంది ఇటు సైడ్ అయితే హౌసెస్. అది కనిపించేదే చర్చ్ అనమాట, మేము వెళ్ళేది లూథరన్ చర్చ్. చాలా చోట్ల ఇంకా ఐస్ అదిగో అంతే ఉంది. ఎండబడక ఇంకా మెల్ట్ అవ్వలేదు, చాలా స్లోగా అవుతుంది. మనకి వర్షం పడితే బురద ఉన్నట్టు ఇక్కడ వీళ్ళకి స్నో పడ్డాక అంతా మంచు బురదలాగా అనిపించింది ఇప్పుడు రోడ్ల మీద. మొన్నటిదాకా ఇప్పుడు మెల్ట్ అయ్యి ఓకే పర్వాలేదు. మా పాప నేను కారు వస్తుంది చూసుకొని గబగబ పరిగెత్తుకుంటా లాగేస్తుంది. ఇంకా వీళ్ళకి ఇంకా చర్చికి ఇటు ఆల్మోస్ట్ ఈ చర్చిలో అందరికీ తెలుసు అనమాట మేము, ఎందుకంటే ఇండియన్స్ మేమే ఉన్నాము. ఇంకొకరు తమిళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కువ కమ్యూనికేట్ అవ్వరు ఎవరితో. ఈయన కనిపించే ఆయన బాయ్ చెప్తా ఉన్నాడు కనిపించాడని. వాళ్ళు కనిపించిన వాళ్ళందరూ అందరూ హాయ్ బాయ్ చెప్తాను. మా పాప నేను ఇంకెళ్తా ఉన్నాం చర్చి. చాలా కోల్డ్గా ఉందన్నమాట. నా చే ఫోను అన్ని ఒక చేత్తో పాపను ఒక చేత్తో ఫోన్ పట్టుకునేసరికి ఏళ్ళు ఫ్రీజ్ అయిపోయి చర్చిలో చాలాసేపు దాకా మంటలు తగ్గలేదు. ఇంకా వాళ్ళందరూ జాకెట్స్ వేసుకుని చర్చికి వెళ్ళాక ఇంక ఇలానే ఓపెన్గా వెళ్ళేసరికి చలి పుట్టట్లేదా మీకు అని అడుగుతున్నారు. వాళ్ళని తతంగాలతో వస్తారు అన్నీ, ఒక స్వెటర్ వేసి మళ్ళీ దాని మీద ఇంకో జాకెట్స్ వేసి షూస్ వేసి అబ్బో అంతా ఉంటారు. ఇంక మనమన్నా అన్నీ మెయింటైన్ చేయలేము. ఇప్పుడు వెళ్ళేది ఎంట్రన్స్ అనమాట. ఇంకా కారు వెళ్తుంది కదా, అవి చెప్పా కదా ఇక్కడ కారు కార్ పార్కింగ్ కంపల్సరీ. కానీ చర్చికి అయినా చర్చి ముందు కూడా చాలా ప్లేస్ ఉండిద్ది. కార్ బ్యాక్ సైడ్ ఆడుకోవడానికి కూడా ఉంది. ఇంకా సమ్ వింటర్ అని పాప తీసుకెళ్ళట్లేదు, లేకపోతే మా పాప చర్చికి వస్తే కంపల్సరీగా బ్యాక్ సైడ్ అవి లాడర్స్ అవి ఉంటాయి, ఖచ్చితంగా ఆడుకొని వచ్చింది వాడితో. ఇది ఎంట్రన్స్ అనమాట. ఫారినర్స్ లాస్ట్ వీక్ రాలేదు కదా, ఇంకా ఫస్ట్ ఇంకా టైం ఉంది అందుకని మాట్లాడుతూ ఉన్నారు. ఇది చూడటానికి చాలా ఎత్తు షార్ట్గా అనిపించింది కానీ కొంచెం ఎత్తు ఇచ్చారు కానీ లోపల అంతా బాగుండిద్ది. ఆమె పట్టుకుని ఉంది ఇంక వచ్చే వాళ్ళకి.
ఎంట్రన్స్లో వాళ్ళు ఏం తెలుసు అనమాట, ఆమె ఒక లేడీ, అందుకనే మేము కాసేపు ఆగి మాట్లాడాము. మనకు వచ్చే ఇక్కడ మనం బైబిల్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళే ఆ వీక్లీ జరిగే బు జరిగేది బుక్లో వేసి బుక్లెట్ లాగా ఇస్తారనమాట. పిల్లలకి సపరేట్ కిడ్స్కి ఉండిద్ది. మనకి కొంచెం పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి ఇంకా పెద్దగా బిగ్ సైజ్ లెటర్స్ కావాలంటే వాళ్ళకి. ఇదిగో చర్చ్ ఇది. ఇంకా అందరూ వచ్చి కూర్చు కూర్చుంటున్నారు ఇప్పుడే. ఇంకా ఫాదర్ పాస్టర్ గారు వచ్చి అందరితో ఆయన కమ్యూనికేట్ అవుతాడనమాట. బాగా ఇంకా చైర్స్లో ఎవరు చైర్స్ వాళ్ళు ఉంటాయి. ఇంకా అన్ని పెద్దవాళ్ళకుంటే అవి చైర్స్ సపరేట్గా ఉంటాయి. ఆయన అందరినీ కనపరిచి పలక ఎక్కువ ఎవరు ఫోన్ యూజ్ చేయరు అనమాట చర్చిలో. నేను ఫస్ట్ టైం అయ్యేసరికి భయం భయంగా పెడుతున్నాను, అప్పటికి ఎవరైనా చూస్తారని. ఎవరు ఎలాంటి వాళ్ళైనా చర్చ్కి వస్తే ఫోన్ అసలు యూజ్ చేయరు, పక్కన పడేస్తారు. నేను ఎప్పుడు తీసుకురాను అసలు, ఒక్కోసారి తేను కూడా, తెచ్చినా పెట్టను. నేను ఫోన్ ఆన్ చేస్తున్నాను అని అంతే చూస్తున్నారు. ఫోన్ ఫస్ట్ టైం అయ్యేసరికి భయంగా ఉంది. స్టార్ట్ చేశారు ప్రేయరు. అక్కడ సింగింగ్ సపరేట్గా కోరస్ పాడుతూ ఉండేది ఒక అమ్మాయి. మాకు ఇది ఉండిద్ది అనమాట, బ్రెడ్ది వైన్ ఇస్తారు ఎవ్రీ సండే. బ్రెడ్ ఉండదు మాకు, బ్రెడ్ లాగా వైట్ ఉంటాయి. ఇది మాకు రోమన్ అయినా రోజైనా ఇక్కడ ఒకటే ఇస్తున్నారు. మనకి ఇండియాలో డిఫరెంట్గా ఉండిద్ది. రోమన్స్ అంతే ఇస్తారు కానీ లోదన్న బ్రెడ్ ఇస్తారు అనుకుంటే, నేను లోదన్లో ఎప్పుడు తీసుకోలేదు, ఇక్కడ తీసుకుంటాను. ఇది ఇంకెళ్ళేటప్పుడు రిటర్న్లో మా హస్బెండ్ వస్తే ఇంక కార్లో వెళ్తూ ఉన్నాము. సేమ్ ఇదే రూట్లో వచ్చాయి కదా, అదే రూట్లో కార్లో వెళ్ళొచ్చు మేము. జస్ట్ వన్ మినిట్ అలా పట్టిద్ది మా ఇంటికి వచ్చేసరికి, వన్ మినిట్ టూ మినిట్స్ కన్నా. మేము వచ్చేటప్పుడు ఒక three four minutes five minutes లోపు వచ్చినట్టున్నా, I think three four అనుకుంటున్నాను నేను. ఇదిగో ఇక్కడ స్టాప్ చెప్పా కదా, ఇక్కడ మనం ఆగాలన్నమాట. మనం అంతా చూడకుండా వెళ్ళిపోయి వాళ్ళకి డాష్ ఇస్తే మనకే వేస్తారు, వచ్చి చూసుకొని వెళ్ళాలి. అంతే చాలా పెద్దదన్నమాట హాస్పిటల్. చర్చ్ అయితే మేము ఎవ్రీ వీక్ వెళ్తాం. లాస్ట్ వీక్ స్నో పడటం వల్ల చర్చికి వెళ్ళలేదు. మేము లోదనైనా రోమన్ అయినా ఏదైనా ఒకటి, నాకు అదేం ఉండదు డిఫరెన్స్. కొంతమంది వెళ్తే రోమన్ వెళ్తే రోమనే అంటారు, నాకు అలా అనిపించదు. ఏదైనా ఒకదాని చర్చి అయినా అలా అని మనకెళ్ళి ఉంటాయి మందిరాలు అవి, అది అసలు వాటికి వెళ్ళబుద్ధి కాదు నాకు. ప్రేయర్ కన్నా సోది అంటే వీళ్ళు ఏంటంటే పల్లెటూరులో విలేజెస్లో ఉన్న వాళ్ళు తక్కువగా చెప్తే మనకి ఏం చెప్పట్లేదు దేవుడి గురించి. ఎంత వాళ్ళు ఏ చర్చి అయినా మనకు హాఫ్ అన్ అవరే టైం ఇస్తారు, పాస్టర్కైనా ఫాదర్కైనా. అంత టైంలోనే చెప్పాలి. ఎక్కువ టైం చేస్తే ఎక్కువ చెప్పినట్టు వాళ్ళేం పెద్ద మన మనసు మంచిగా ఉండి ఈవెన్ మర్చి చెప్పడం మర్చిపోయి ఇక్కడ చర్చిలోకి చెప్పులు షూస్ అలోగా ఉంటే చెప్పులు లేకపోతేనే వింతగా చూస్తారనమాట. నేను అవి దగ్గరికి వెళ్ళినప్పుడు బలిపీఠం అంటారు, దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి రెండుసార్లు చెప్పులు తీసి వెళ్తుంటే ఇంకా అంతే వింతగా చూస్తున్నారని నేను ఇంక వేసుకోవడం వల్ల. కానీ ప్రే జరిగినంతసేపు నేను చెప్పులు వేసుకొని పక్కన పెట్టేస్తా, ఏమన్నా అనుకున్నా. వీళ్ళు ఏంటంటే మన మనసు మంచిగా ఉండాలి కానీ చెప్పులు అదేం పట్టించుకోరు వీళ్ళు. ఇక్కడ ఏ చర్చ్ అయినా కంపల్సరీ వేసుకుంటారు ఇక్కడ వీళ్ళు. ఈవెన్ ఫాదర్ అయినా పాస్టర్లు అయినా వాళ్ళు ప్రేయర్ చేసినప్పుడల్లా షూస్ వాళ్ళు వాళ్ళు ఒక జాబ్ లాగా ఫీల్ అవుతారు ఇక్కడ, అలానే ఉంటారనమాట. కానీ బాగా ఉండిద్ది. ఈవెన్ నిన్న చూపించలేదు, మా పాస్టర్ వాళ్ళ వైఫ్ని చూపించారు. ఆయన నాకు తెలుసు, నాకు ఆయన చెప్తాడు వైఫ్ తెలుసు కదా మీకు అని. కంపల్సరీగా ఎవ్రీ వీక్ అక్కడ డోర్ దగ్గర ఉండి వెళ్ళేటప్పుడు అందరినీ విష్ చేసి మాట్లాడి పలకరిస్తూ ఉంటాడు ఆయన. బాగా మాట్లాడతారు వాళ్ళు. ఇది ఎదురు ఎమ్మెల్యే అది కమ్యూనిటీ, ఇది మాది బ్యాక్ సైడ్ది. ఇంకా హౌస్కి వచ్చేసాం అనమాట. ఇది మా అపార్ట్మెంట్. ఇది మా ఈ వీడియో ఏంటంటే నేను లాస్ట్ టైం చేశాను, అది కార్లో వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత వేరే రూట్లో వెళ్తాం అనమాట. ఆ రూట్లో వెళ్ళినప్పుడు తీసాను. టూ రూ రెండు రూట్లు వెళ్తాం. మా ఏంటంటే మేము హైవే కట్ చేసుకుని వెళ్తాం, మళ్ళీ అక్కడ సిగ్నల్స్ అవసరం లేకుండా.